హలో అందరికీ, మరొక మంచి మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ రేపు మనకి యూట్యూబ్ ఓపెన్ చేసినా కానీ, ఇన్స్టా ఓపెన్ చేసినా కానీ మనకి కనిపించేది ఏంటంటే, ఒక పెద్ద ఆవిడ ముగ్గు వేస్తూ ఉంటే ఒక అతను వెళ్ళి వాటర్ అడుగుతాడు. వాటర్ అడిగి ఆమె వాటర్ ఇవ్వటానికి వెళ్ళేసరికి ఇంట్లోకి వెళ్ళిపోయి చైన్ తీసుకొని వెళ్ళిపోతాడు. సేమ్ ఇదే సిచ్యువేషను మా ఇంటి దగ్గర కూడా జరిగిందండి. అది ఎలాగంటే, ఆమె ఇంటి రెంట్ కోసము తిరుగుతుందనమాట. ఇల్లు రెంట్కుందా అని అడిగింది. అలాగే మా ఇంటి ఎదురు సందులోకి వెళ్ళిందనమాట. అదే రోజు హోలీ, పిల్లలందరూ హోలీ ఆడుకుంటా ఉన్నారు. సరేనమ్మా ఇల్లు రెంట్కేమి లేవనంటే సరే అని కొంచెం వాటర్ అడిగింది. సరేనని ఇస్తానని ఆవిడంటే ఈవిడ ఇంట్లోకి వెళ్ళిపోయి ఆవిడ మెడలో ఉన్న చైను లాగేసి పరిగెత్తుకుంటూ వెళ్తుంటే ఆ పక్క ఇంటి ఓనర్ ఆమె చూసి గట్టి గట్టిగా కేకలు వేయటంతో ఇక అక్కడ హోలీ ఆడుకునే పిల్లలందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి ఆమెను పట్టుకొని తీసుకువచ్చారు. చూడండి, ఈవిడే ఆవిడ. చైన్ అయితే దొరికింది. ఈమెను తీసుకొని వెళ్ళి పోలీసులకి పట్టించారనమాట.